Hi viewers, welcome to Bharathi T V. ఈరోజు మనతో ఉన్నారు స్పిరిచువల్ ఆస్ట్రో సైకాలజిస్ట్ కల్పవల్లి అమ్మగారు. నమస్తే అండి.
చెప్పమ్మా భవానీ.
ప్రస్తుత సమాజంలో ఆడవాళ్ళు సంపాదిస్తున్నారు, కానీ సంతోషంగా ఉండలేకపోతున్నారు. ఎందుకు ఉండలేకపోతున్నారు? దీనికి కారణాలు ఏమంటారు?
భలే మంచి ప్రశ్న వేసావు తల్లి నువ్వు. ఏంటంటే ఆడవాళ్ళకి ఫైనాన్షియల్ ఇండిపెండెన్సీ కావాలని కోరుకున్నారు ఇన్ని రోజుల నుంచి.
అవును.
వాళ్ళు నిజంగానే ఫైనాన్షియల్ ఇండిపెండెంట్ అవుతున్నారనే భావనలో ఉన్నారు. సరే, అవుతున్నారని కూడా అనుకుందాం మనం. కానీ వాళ్ళకి అసలు హ్యాపీనెస్ అనేది లేదు. ఆ మాట నిజమే. ఎందుకని అంటే గట్టిగా చెప్పచ్చు మనం నిజమని.
అవును.
వాళ్ళు ఎంతసేపు మనం బతకడానికి డబ్బులుంటే చాలు, మాకు ఇరవై వేలు, యాభై వేలు, డెబ్భై వేలు, లక్ష ఇలాంటి జీతాలు రావాలి అని వాళ్ళ దృష్టి అంతా దాని మీదనే పెట్టి ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ, ఆ సంపాదించడానికి కావలసిన డిగ్రీలని సంపాదించుకుంటూ ఆ తర్వాత వెంటనే ఉద్యోగాలను సంపాదించుకుని చక్కగా అక్కడ మొదట్లో కొంచెం జీతం, తర్వాత ఆ జీతం పెంచి పెద్దయ్యేదాకా వాళ్ళు ఇంకో దాని గురించి ఆలోచించకుండా, సరే వాళ్ళు కాస్తంత పెరిగి పెద్దయ్యి ఓ యాభై వేలు డెబ్భై వేలు వస్తున్నప్పటికీ కూడా అనుకున్నది సాధిస్తున్నారు. ఏంటి? ఆర్థికంగా.
అవును.
కానీ సంతోషం అనేది లేదు. సంతోషం ఎక్కడొస్తుంది? మనిషి బతకడానికి ఒక్క డబ్బే కాదు, డబ్బు కూడా కావాలి.
కావాలి. అవును.
మరి డబ్బుతో పాటు ఏముండాలి అని అంటే సంసారం, ఒక కుటుంబం, మనతో పాటు పది మంది ఆడపిల్లలైనా వాళ్ళు వివాహాలు చేసుకొని చక్కగా కుటుంబ నేపథ్యంలో బతుకుతూ వాళ్ళకి పిల్లా పాపలు, కుటుంబంలో ఉండే అత్తమామలు, అమ్మమ్మ తాతలు, నాయనమ్మ తాతలు, వీళ్ళందరితోటి ఉంటూ సమాజంతో కూడి బతికితే అది అసలు నిజమైన ఆనందం. వీళ్ళు ఆ ఆనందాన్ని మర్చిపోతున్నారు. ఏమనుకుని బతికారు ఇన్ని రోజుల నుంచి? మాకొక్క డబ్బులు వస్తే చాలు, మేము బతికేస్తాం, మేము బతికేస్తాం అని. డబ్బులు సంపాదించడానికి ఎక్కడైనా ఆ లిమిట్ ఉంటుందా?
ఉంది.
ఇరవై వేలు రాగానే ఏమనిపిస్తుంది నీకు? వెంటనే యాభై వేల జీతంకి పోదామా అని అనిపిస్తుంది.
అంటే
అదే ఉంటుంది మైండ్లో తిరుగుతుంది.
అవును.
ఎందుకు? నీ అవసరాలు పెరుగుతాయి.
అవును.
యాభై వేలు రాగానే అబ్బా ఇంకా కొంచెం వస్తే నేను ఓ స్కూటీ కొనుక్కోగలుగుతాను కదా, ఇంకొంచెం వస్తే బాగుంటుంది అని దాని మీదే నీ దృష్టి పోతుంది.
అవును.
దాని తర్వాత నీ ఇంకొంచెం పెరిగితే నువ్వు మళ్ళీ ఇల్లు అంటే ఏమనిపిస్తుంది? నీ డబ్బు పెరిగే కొద్దీ ఏమవుతుంది? నీ గ్రాఫు, నీ బాధ్యతల కోసం ఎక్కడ పోతున్నావు నువ్వు?
పెరుగుతుంది.
డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించాలి అనుకుంటున్నావే కానీ నీకు నీ పర్సనల్ లైఫ్ కావాలని నువ్వు అనుకోవటంలా.
డబ్బు సంపాదించాలి.
అది కోల్పోతున్నావు అన్న విషయం నీకు అర్థం కాలేదు ఇన్ని రోజుల నుంచి. ఒక వయసు వచ్చిన తర్వాత ముప్పై ఐదు నలభై ఏళ్ళు వచ్చాక ఆ రోజు ఒక కుర్చీలో కూర్చుని ఇలా ఆలోచిస్తే, అయ్యో వెనక్కి తిరిగి చూసుకుంటే నీకేముంది? డబ్బు మాత్రం ఉన్నది, పెద్ద ఇళ్ళున్నాయి, వాకిళ్ళున్నాయి, కార్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ నీ చుట్టూ నీకోసం ఉండే మనుషులు ఎవరైనా ఉన్నారా? ఆ మనుషులతోటి నీకేమైనా ఆనందం ఉన్నదా? నువ్వు అదే కనుక సంపాదించి తీసుకొస్తుంటే నువ్వు తెచ్చి నువ్వు ఒక్కదానివే తింటావా?
లేదు.
నువ్వు యాభై వేలు సంపాదించావు, నువ్వు ఒక్కదానివి ఎంత తింటావు యాభై వేలల్లో?
అవును.
నీ మీద ఆధారపడ్డ వాళ్ళందరికీ పెడతావుగా.
అవును.
అయితే నువ్వేం చేస్తావు? తెచ్చి ఇంట్లో వాళ్ళకి ఇచ్చేస్తావు. లేదంటే నీకు వచ్చిన డబ్బులు బ్యాంకులో దాచి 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 పెడితే నువ్వేం అనుభవించావు? ఎంతసేపు తిన్నా ఇంతన్నా తింటే తినలేవు. తర్వాత ఆ నీ సంతోషం ఎవరితో పంచుకుంటావు? ఎప్పుడైనా మనిషికి డబ్బు ఒక్కటే కాదురా, నీ కష్ట సుఖాలని పంచుకోవడానికి మనుషులు కావాలి. అందుగురించే గురజాడ అప్పారావు ఏమన్నారు? దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. మనం దేశం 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 అని భారతదేశ చిత్రపటం గీసుకుంటే ఆ ఒక్క పటం కాదు కదా, నూట డెబ్భై కోట్లు ఉండేటువంటి జనాభానే కదా మనకి. మరి వాళ్ళు లేకపోతే మనం ఎక్కడి వాళ్ళు? అయితే మనుషులు ఉంటేనే నీకు మనుగడ అనేది కనిపిస్తుంది, కష్టాలు అక్కడే కనిపిస్తాయి, సుఖాలు అక్కడే కనిపిస్తాయి. అవన్నిటితో పాటు నీకు డబ్బు కావాలి. నువ్వు డబ్బు సంపాదించుకోకుండా నిన్ను సుఖంగా ఉండమని నేను అంటలేదు, నువ్వు సంపాదించుకో వద్దంటలే, కానీ దాంతోపాటు ఎవరు కావాలి? మనుషులు కావాలి. మరి దీనికి కారణం ఏమిటి అని అంటే కుటుంబ నేపథ్యము ఇష్టపడటం లేదు. ఆడపిల్లలు ఏమనుకుంటున్నారు, మనకు సంపాదించేసుకుంటున్నాం, సంపాదనలోనే సంతోషం ఉన్నదేమో, సంపాదనలోనే సుఖమున్నది అనే ఆలోచనలో ఉండబట్టి వాళ్ళు ఏంటంటే వివాహాలు చేసుకోవడానికి సుముఖత చూపటం లేదు ఈ రోజుల్లో ఉండే ఆడపిల్లలు.
అవును.
Am I right?
Yes.